ఇప్పుడు FATAFAT News చూద్దాం. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్ అయింది. నదులు, వాగులు పొంగిపొర్లుతున్నాయి. డెహ్రాడూన్ సమీపంలో తమ్సా నదులకు భారీగా వరద చేరింది. తపకేశ్వర ఆలయం దగ్గర నది ఉగ్రరూపం దాల్చింది. పెరుగుతున్న నీటి మట్టంతో తీర ప్రాంత ప్రజలు భయాందోళన చెందుతున్నారు. వరద ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు నీటిలోనే నానుతున్నాయి. బెట్టింగ్ యాప్ కేసులో మాజీ క్రికెటర్లకు ఈడీ నోటీసులు జారీ చేసింది. యువరాజ్, రాబిన్ ఊతప్పకు ఈడీ సమన్లు జారీ చేసింది. ఈ నెల 23న విచారణకు హాజరు కావాలంటూ సూచించింది. బాలీవుడ్ నటుడు సోనూ సూద్కు సైతం ఈడీ సమన్లు ఇచ్చింది. సోనూ సూద్ని నెల 24న విచారణకు రావాలని ఈడీ ఆదేశించింది. ప్రభుత్వం తమ న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించుకుంటే సమ్మె తప్పదని గిరిజన ఆశ్రమ పాఠశాలల హాస్టల్స్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటినెంట్ వర్కర్లు హెచ్చరించారు. ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలని, టైం స్కేల్ అమలు చేయాలని, అప్పటి వరకు జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. మరణించిన వారి స్థానంలో కుటుంబ సభ్యులకు పని కల్పించాలని, పూర్తికాలం పనిచేస్తున్న వాళ్ళందరికీ పూర్తి వేతనాలు చెల్లించాలని కొత్తగూడెం జిల్లాలోని వర్కర్లు ఇల్లందులో ఆందోళన చేశారు. కమర్షియల్ ట్యాక్స్ శాఖలో ఆదాయం పెంచడానికి సర్కిల్ వారీగా సమీక్ష సమావేశాలు నిర్వహించాలని ఆ శాఖ ఉన్నతాధికారులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. వివిధ రకాల వస్తువుల వారీగా సమీక్షలు చేయాలని అధికారుల కేబినెట్ సబ్ కమిటీ సూచించింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన జరిగిన ఆదాయ వనరుల సమీకరణ సమావేశంలో మంత్రులు జూపల్లి, దుద్దిళ్ల శ్రీధర్బాబు పాల్గొన్నారు. స్టాంప్స్ అలాగే రెవెన్యూ శాఖలో ఆదాయం పెంపునకు గత సంవత్సరం వేసిన కమిటీ, ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు పరిస్థితిపై డిప్యూటీ సీఎం సమీక్ష జరిపారు. నీట్ విద్యార్థులకు జీవో నంబర్ 33 శాపంగా మారిందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లాంగ్ టైం విద్యను అభ్యసించి నీట్ విద్యార్హత సాధిస్తే జీవో మాత్రం విద్యార్థులకు శాపంగా మారిందని పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతో కష్టపడి విద్యార్థులను చదివించుకుంటే జీవోల పేరుతో భవిష్యత్తును అంధకారంలోకి నెట్టడం భావ్యమా అని తల్లిదండ్రులు మండిపడుతున్నారు. విద్యార్థులు ఎక్కడ చదివినా ఓట్లు వేయడానికి పనికొస్తారు కానీ ఉద్యోగాలకు పనికిరారా అని స్టూడెంట్స్ ప్రశ్నించారు. ట్రాన్స్జెండర్ల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అన్నారు. 20 మంది ట్రాన్స్జెండర్లకు Hyderabad metro rail limited security గార్డులుగా నియామక పత్రాలను అందించిన మంత్రి లక్ష్మణ్ వారు ఆత్మగౌరవంతో జీవించేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఇప్పటికే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాహనాలను నియంత్రించే పనిలో ట్రాన్స్జెండర్లకు అవకాశం కల్పించినట్లు మంత్రి తెలిపారు.
7th All India Prison Duty Meet 2025 Telangana ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. వివిధ పోటీల్లో పతకాలు సాధించిన వారిని సీఎం రేవంత్ అభినందించారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో జరిగిన పోటీల్లో 133 పతకాల్లో 28 పతకాలు అందుబాటులో, 21 బంగారు, 4 రజతం, 3 కాంస్యం మెడల్స్ కైవసం చేసుకున్న వారిని సీఎం కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా, జైలు విభాగం DG Soumya Mishra, IG Muralibabu, Warangal DIG Sampath, ఎస్పీలు శివకుమార్ గౌడ్, కళాసాగర్ పాల్గొన్నారు. సచివాలయ మహిళా ఉద్యోగుల సంక్షేమ సంఘం సభ్యులుగా ఎన్నికైన వారితో మంత్రి సీతక్క ప్రమాణ స్వీకారం చేయించారు. మహిళకు ఉద్యోగం అంటేనే అదనపు బాధ్యతని, ఎన్నో సవాళ్లను అధిగమిస్తూ రాణిస్తున్నారని సీతక్క చెప్పారు. భూదేవి కొన్నంత ఓపిక మహిళలకు ఉన్నందున కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉందని సీతక్క అన్నారు. అన్ని రంగాల్లో మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లపై చర్చించడానికి ఈ నెల 22న రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తున్నామని మంత్రి తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదుట అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. గత 5 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిన్న కలెక్టరేట్లో తమ సమస్యల మీద విన్నవించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు అశోక్ను అక్రమంగా అరెస్ట్ చేశారని, ఆయన వెంటనే విడుదల చేయాలని ఎంప్లాయీస్ డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న జీతాలను విడుదల చేయడంతో పాటు ప్రతి నెల 5వ తేదీలోపే జీతాలను చెల్లించాలని ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు.